కూటమి ప్రభుత్వం ప్రధాన ఎన్నికల హామీల్లో ఒకటైన అన్నదాత - సుఖీభవ పథకాన్ని జూన్ ఇరవై నుంచి ప్రారంభించనున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో ఈ నిధులు జమ చేస్తామని వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో సహకార శాఖలో జరిగిన అవినీతిపై హౌస్ కమిటీ విచారణ జరుగుతుందని, బాధ్యులు ఎంతటి వారైనా క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. రైతులంతా ఒకరిని చూసి మరొకరు అన్నట్లుగా ఒకే తరహా పంటలు పండించకుండా వ్యవసాయ శాఖ సూచనల ప్రకారం ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారిస్తే అన్నదాతలకు మేలు జరుగుతుందంటున్న మంత్రి అచ్చెన్నాయుడుతో ETV ప్రత్యేక ముఖాముఖి.
వ్యవసాయం, సహకార, మత్స్య, పశుసంవర్ధక, మార్కెటింగ్ ఇలా దాదాపు ఐదు శాఖలు సీనియర్ మంత్రి అయిన అచ్చెన్నాయుడికి ఆయన నేతృత్వంలోనే ఉన్నాయి. మరి ఏడాది పాలనగా ఆయన ఎలాంటి బాధ్యతలు నిర్వర్తించారు ఈ శాఖలకు సంబంధించి అన్నది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఐదు కీలక శాఖల బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఏడాది పాలనలో వీటికి సంబంధించి మీరు సాధించింది ఏంటి?
రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై నాలుగు మంది శాతం జనాభాకి ఉపయోగపడినటువంటి పోర్ట్ఫోలియో ఇది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నటువంటి ప్రాథమిక రంగం ఈరోజు మొన్న మేము ఛార్జ్ తీసుకునేసరికి కనీసం ఎయిట్ పర్సెంట్ కూడా లేదు. మళ్ళీ వన్ ఇయర్లో ఈ రంగంలో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా సరిచేసి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి వన్ ఇయర్లోనే ఈరోజు మనం ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్కి తీసుకొచ్చాం. నెక్స్ట్ ఇయర్కి ఒక టార్గెట్ పెట్టుకొని ఫిఫ్టీన్ పర్సెంట్ ఈ రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాం.
కానీ ప్రధానంగా చూస్తే రాష్ట్రంలో పండే వివిధ రకాల పంటలకు గిట్టుబాటు ధర సరిగ్గా కల్పించట్లేదనే విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇది నిరంతరంగా జరుగుతుంది. ఒక సంవత్సరం ఒక పంట పెట్టేటప్పుడు ఆ పంటకి ధర బాగా వస్తే అందరూ అదే పంట పెట్టడం వల్ల వచ్చే సంవత్సరం దాని ధర తగ్గిపోవడం, అనేకమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. అందుకే ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో జోనులుగా విభజించి ఏ జోన్లో ఏ పంట పెడితే బాగుంటుంది, ఆ పెట్టిన పంట ఎంత ఉత్పత్తి వస్తుంది, ఆ ఉత్పత్తిని ఏ విధంగా మనం మళ్ళీ ధరలు తగ్గకుండా చూడాలని ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఏ ఐటమ్ అయినా ఈ రాష్ట్రంలో పండితే కంపల్సరీ రిజిస్ట్రేషన్ ఉండాలి. కంపల్సరీ రైతు ఎక్కడ పండిస్తున్నాడు, మిడిల్ మ్యాన్ ఎక్కడ తీసుకెళ్తున్నాడు, మార్కెట్ యార్డ్కి ఎప్పుడు వస్తుందని ఒక సిస్టమ్ పెట్టుకొని తప్పనిసరిగా రైతుకి ఏ పైసా మనం ఇచ్చినా రైతుకి న్యాయం చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. కోకో, రెండవది బర్లీ పొగాకు. ఈరోజు రాయలసీమలో మామిడి, పర్పుల్ మ్యాంగో ధరలు ఎప్పుడు తగ్గినా తెలుగుదేశం ప్రభుత్వం ఏదో గత ప్రభుత్వంలో మార్కెట్ ఇంటర్వెన్స్ ఫండ్ మూడు వేల కోట్లు పెట్టామని డబ్బా కొట్టారు. ఒక్క పైసా అంటే ఒక పైసా ఫైవ్ ఇయర్స్లో ఖర్చు పెట్టలేదు. ఛాలెంజ్ చేస్తున్నాను.
మేము తొమ్మిది పది మాసాల్లోనే నూట పది కోట్లు ఫస్ట్ ఇయర్ మేము అలాట్ చేస్తే తొంభై కోట్లు ఖర్చు పెట్టాం. ఈరోజు ఈ మూడు పంటలకే ఐదు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుంది. కాబట్టి ఇది రైతు ప్రభుత్వం.
సార్, అలాగే ఈ మైక్రో సే సేద్యానికి సంబంధించి ముఖ్యమంత్రి తన మానసపుత్రికగా చెప్పుకుంటారు. ఏదైతే రాయలసీమ లాంటి కరువు ప్రాంతాల్లో ఈ ప్రాజెక్ట్ ఎంతో కీలకమని. గత ఐదేళ్ల కాలంలో ఈ ప్రాజెక్టును పూర్తిగా వ్యవసాయ శాఖని మూసేశారు, వీటిని సున్నా చేశారు అంటూ మీరే పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. మరి ఏడాది కాలంలో మీరేం చేశారు?
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వ్యవసాయ శాఖ తాళం వేశారు. వ్యవసాయ శాఖలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు రావాలంటే ఒకటి యాంత్రీకరణ ఉపయోగించాలి, రెండవది డ్రిప్. రాయలసీమకి ప్రధానమైనటువంటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రాయలసీమలో తొంభై పర్సెంట్ ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా ఇచ్చి డ్రిప్ విపరీతంగా తీసుకెళ్లాం. ప్రభుత్వం మారిన తర్వాత కనీసం ఒక్క దగ్గరైనా సరే ఒక్క మూరడు పైప్ వేసిన సందర్భాల్లో ఎలక్షన్ ఇయర్ మెప్పు గురించి ఐదు సంవత్సరాలు పెట్టినటువంటి డ్రిప్పు స్ప్రింక్లర్ లాస్ట్ ఇయర్ లో పెట్టి పదకొండు వందల యాభై కోట్లు బకాయిలు ఉంటే నేను మంత్రి అయ్యాను. ఈ రాష్ట్రంలో ప్రధానంగా డ్రిప్పు స్ప్రింక్లర్, అందులో ముఖ్యమంత్రి గారు పర్టికులర్ గా ఉన్నారు. ఎందుకు పెట్టడం లేదంటే పదకొండు వందల యాభై కోట్లు మాకు అప్పులున్నాయి, మేము రామంటే ఆక్సిజన్ గా వాళ్ళకి నాలుగు వందల యాభై కోట్లు ఇచ్చి మళ్ళీ డ్రిప్పు స్ప్రింక్లర్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఇరవై నాలుగు గంటల్లో అమర్చి తొంభై పర్సెంట్ సబ్సిడీతో చాలా ఆనందపడుతున్నాను. ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం మొన్ననే ప్రకటించింది, దేశంలో డ్రిప్ ఇరిగేషన్ లో స్ప్రింక్లర్లో టాప్ మోస్ట్ ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెద్ద స్థానంలో ఉంది.
ఏడాది కాలంగా ఈ రైతులకి ఈ అన్నదాత సుఖీభవ నిధులు అనేది పడట్లేదు. మీరు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడే దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చిస్తాము, త్వరలోనే అమలు చేస్తాం అంటున్నారు, కానీ అది ఎప్పుడు సాధ్యం అంటారు ఏంటి?
రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి అన్నదాత సుఖీభవ కింద ఆర్థిక సహాయం చేస్తామని చెప్పాం. మేము పదహారు వేలు ఇస్తాం, మేము పద్నాలుగు వేలు ఇస్తాం, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తే రెండు కలిసి ఇస్తామని చెప్పాం. అందుకే ఇది మూడు ఫేజుల్లో రేపు జూన్ ఇరవయో తారీఖున ఫస్ట్ ఫేజ్లో కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఆర్థిక సహాయం చేస్తుంది. సేమ్ డే మనం కూడా ఐదు వేలు యాడ్ చేసి ఏడు వేల రూపాయలు ఫస్ట్ ఫేజ్లో ఇస్తున్నాం. సెకండ్ ఫేజ్లో వాళ్ళు టూ థౌజండ్ వేస్తే ఎప్పుడు వేస్తే అప్పుడు మళ్ళీ ఐదు వేలు జోడించి అదొక ఏడు వేలు ఇస్తున్నాం. చివరి స్థాయిలో ఏదైతే మిగిలినటువంటి డబ్బులు మూడు విడతలుగా ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ కింద రైతులకి తప్పనిసరిగా డబ్బులేసి ఆ మాట కూడా నిరూపించుకుంటున్నాం.
సహకార శాఖకు సంబంధించి చాలా విమర్శలు వస్తున్నాయి, అది కూడా సొంత పార్టీ నేతల నుంచి. ఇంకా వైసీపీ తాలూకు ఆనవాళ్లే శాఖలో ఉన్నాయి, ఇంకా పాత వాళ్ళ హవానే కొనసాగుతుంది అంటూ దీన్ని ఎలా చూస్తారు?
రెండు వేల పంతొమ్మిది తర్వాత ఐదు సంవత్సరాలు ఎలక్షన్స్ లేకుండా వాళ్ళ సొంత మనుషులకు పెట్టుకొని ఈ రాష్ట్రంలో డీసీసీబీలు కానీ పి పిఏసిఎస్లు విపరీతమైనటువంటి అవినీతి అయిపోయాయి. ఫస్ట్ టైం ఫస్ట్ రాష్ట్రం ఎంటైర్ ప్యాక్స్ కానీ డీసీసీబీలు కానీ ఆప్కాబ్ కానీ నూటికి నూరు శాతం ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించి కంప్యూటరైజ్ చేసాం. నిన్న ఒకటవ తారీఖు నుంచి ఇది ఆన్లైన్లోనే ట్రాన్సాక్షన్స్ అన్నీ జరుగుతున్నాయి. ఈ సంవత్సర కాలంలో గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి ఎక్కడ పిఎస్సిఎస్ మీద ఎక్కడ నా దృష్టికి వస్తే ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసాం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. స్పీకర్ గారు దీని మీద హౌస్ కమిటీ వేశారు. హౌస్ కమిటీ కూడా దీని మీద పర్యవేక్షణ చేస్తుంది. వాళ్ళు కూడా రిపోర్ట్ ఇస్తారు. అన్నీ కలిసి ఎవడు తప్పు చేసినా, ఎవడు ప్రభుత్వం డబ్బుని లూటీ చేసినా డబ్బు రికవరీ చేయడమే కాకుండా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో వెనకాడమని చెప్పి తెలియజేస్తున్నాను.
అలాగే ఈ ధాన్యం కొనుగోలుకి వాటికి సంబంధించి పౌర సరఫరాల శాఖతో వ్యవసాయ శాఖ సమన్వయం సరిగ్గా ఉండట్లేదు, సహకార సహకారాలు కూడా ఉండట్లేదు అన్న విమర్శలు వస్తున్నాయి. దీనికి ఏమంటారు?
ఇది రాంగ్ న్యూస్ అండి. ఇది మేము ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు తీసుకున్నప్పటికి పదహారు వందల యాభై కోట్లు గత ప్రభుత్వం ధాన్యం కొని రైతుకి పెండింగ్ పెట్టింది. మేము వచ్చిన తర్వాత రెండు మూడు మాసాల్లో అవన్నీ క్లియర్ చేశాం. తరువాత ఎక్కడా లేని విధానంతో ధాన్యం కొనడమే కాకుండా ఇరవై నాలుగు గంటల్లోనే అకౌంట్లో డబ్బులు వేసాం. మొన్న రబీ వచ్చేసరికి ఊహకు అందలేదు. అంటే హయ్యెస్ట్ ఈల్డ్ వస్తుందని తెలుసు, కానీ విపరీతంగా పంట వచ్చింది. ఈలోపే సైక్లోన్ వచ్చింది, విపరీతంగా అందరూ తెచ్చేశారు, తడిచిపోయాయి. చాలా దగ్గర ఆందోళన చెందారు మా ధాన్యం కొనలేదని. ముందు రోడ్డు మీద ఒక ధాన్యం గుంజ కూడా ఉండడానికి వీల్లేదని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి మొత్తం ధాన్యం అంతా రాత్రి మా రివ్యూలో కూడా ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేకమైనటువంటి పెట్టి ఈవెన్ ఫైనాన్స్ సెక్రటరీ గారికి చెప్పి అవసరమైతే బారోయింగ్ చేసైనా సరే ఏ రైతుకి ఒక పైసా ఉండడానికి వీల్లేదు, ఇమీడియట్గా ఏమని చెప్పారు. తప్పనిసరిగా ఈ సంవత్సరం ఇంకా ఇబ్బంది లేకుండా ఎక్కడైతే ఈ సంవత్సరంలో చిన్న చిన్న బాటిల్ నెక్స్ వచ్చాయో, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయో అవన్నీ సరి చేసుకొని ఈ సంవత్సరం ఇంకా స్ట్రీమ్లైన్ చేసి రైతుకి ధాన్యం కొని డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తాం.
ఇది గత ఏడాది కాలంగా తాను నిర్వర్తిస్తున్న శాఖలకు సంబంధించి మంత్రి అచ్చెన్నాయుడు స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో V S N Krishna, E T V news, Amaravati.